వీడియోస్ చూస్తున్నంతసేపు మీరు ఎంజాయ్ చేసుకుంటూ నవ్వుకుంటూ మా వ్లాగ్స్ అయితే ఎంజాయ్ చేస్తారు.
Hi, welcome back to the channel. ఈరోజు ట్రిప్ వచ్చేసి భువనగిరి ఫోర్ట్. సో దాన్ని కొద్దిగా ఎక్స్ప్లోర్ చేసుకుందాం. దాన్ని ఏంది, ఇంతవరకు ఎప్పుడు వెళ్ళలేదు అక్కడికి భువనగిరి ఫోర్ట్కి అయితే. ఫోర్ట్కి అది ఇప్పుడు కొత్తగా కేబుల్ వైర్, అది కూడా మన కేబుల్ కార్ కూడా అది రెడీ చేస్తున్నారు అని చెప్పి తెలిసింది. అది కూడా ఒకసారి చూసుకుందాం, దాని గురించి కూడా ఒకసారి అప్డేట్ తెలుసుకుందాం, అది ఎప్పటి వరకు రెడీ అవుతుంది ఏంది అనేది. సో అది కూడా బాగుంటుంది. సో ఈరోజు అయితే భువనగిరి ఫోర్ట్ అయితే ఎక్స్ప్లోర్ చేసుకుందాం. సో ఫైనల్లీ bhongir fort దగ్గరికి కూడా వచ్చేసిన. భువనగిరి ఫోర్ట్ ఇది ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఇక్కడ కొన్ని ఛార్జెస్ కూడా ఉన్నాయి. ఈ పెద్దవాళ్ళకి 20 రూపీస్, చైల్డ్ 10 రూపీస్, కెమెరా ఉంటే 50, వీడియో కెమెరా ఉంటే 200 అనమాట. సో ఇట్లా వీడియో కెమెరాస్ కూడా ఛార్జ్ చేస్తున్నారు. సో ఇది పేయబుల్, not free అయితే కాదు. సో ఇంకోటి ఏంటంటే ఈ స్టెప్స్ మీద నుంచే వెళ్ళమంటున్నారు. ప్లస్ ఏంటంటే సైడ్ నుంచి వెళ్తే ఈ సాఫ్ట్ బండలు ఉంటాయి కదా, అవి అనేది జారుతాయని ఓన్లీ స్టెప్స్ మీద నుంచి అయితే వెళ్ళమని చెప్తున్నారు. ఇది ఒక మంచి సేఫ్టీ పాయింట్ చెప్పటం కూడా, ఎందుకంటే చెప్పాలి, తెలియదు జనాలకి. అండ్ మొత్తం జారుతూ ఉంటాయి బండ కూడా. ఇదంతా సింగిల్ స్టోన్ అనుకుంటా నాకు తెలిసి, మొత్తం సింగిల్ స్టోను. స్టెప్స్ కూడా భలే ఉన్నాయి, కానీ పైకి ఎక్కేసరికి దమ్ము దమ్ము అవుతుంది. మెట్లు మాత్రం భయంకరంగా ఉన్నాయి, మంచి హైట్ ఉన్నాయి. మోకాళ్ళ నొప్పులు ఈ ఉన్నోళ్ళు మాత్రం చేయలేరు. సో సగం మెట్లు ఎక్కిన తర్వాత ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంది, కానీ బాగుంది. ఇది 10th సెంచరీలో కట్టిరంట దీన్ని, ఫోర్ట్ని.
అమ్మో ఇంకా చాలా మెట్లు ఉన్నాయి, ఇవన్నీ ఎక్కాలంటే చినిగి షార్ట్ అవుతుంది. ఇంకా సగం కూడా ఎక్కలేదు, అప్పుడే ఒక రేంజ్లో ఉంది. కానీ చూస్తానికి మాత్రం అద్భుతంగా ఉంది. ఇప్పుడు మనం చూస్తానికి అద్భుతంగా ఉంది, కానీ వాళ్ళు కట్టేటప్పుడు ఎంత కష్టపడ్డారో. కానీ హ్యాట్స్ ఆఫ్ ఒప్పుకోవాలి అప్పట్లో ఉన్న ఆర్కిటెక్ట్స్ ఇంజనీర్లకి. వాళ్ళు అంతా కష్టపడి ఇన్ని రాళ్ళన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఏ విధంగా తీసుకొచ్చి ఏందనేది. కానీ ముందుకు పోయి చూస్తే ఇంకా ఆశ్చర్యపరిచే విషయాలు ఇంకా చాలా ఉంటాయి, చూద్దాం రండి. వ్యూ చూడండి ఇది. ఇంకా ముందుకు పోతే కష్టమే, జారి కింద పడ్డా పడతాం. కానీ వ్యూ మాత్రం జబర్దస్త్ ఉంది, ఖతర్నాక్ వ్యూ ఉంది ఈ నుంచి అయితే. ఇక్కడ ముందట సేఫ్టీ అయితే లేదు, కానీ సేఫ్టీ కూడా కొద్దిగా ఉండేది ఉండే. ఈ నుంచి కాలు జారిందంటే ఇంక అంతే సంగతులు. వ్యూ మాత్రం బాగుంది, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇంకా ఎక్కువ ఉంది, మస్తు ఉంది. కానీ సూపర్ ఉంది వ్యూ అయితే ఒక రేంజ్. మేమైతే కొన్ని వీడియోస్ ఇవన్నీ అయితే షూట్ చేసినాము, అవన్నీ కూడా బీజిఎం వేసి మీకు ప్లే చేస్తూ ఉంటా. ఎందుకంటే వాయిస్ ఓవర్ ఎక్కువ ఇస్తానికి రాలేదు. కాకపోతే ఏంటంటే వాయిస్ ఓవర్ ఇచ్చేంత కంటెంట్ కూడా ఏం లేదు. అంటే వ్యూ వీడియో తీస్తానికే ఎక్కువ కంటెంట్ ఉంది, మనం మాట్లాడటానికి ఎక్కువ కంటెంట్ లేదనమాట.
ఆ వ్యూస్ చూసేసరికి
కానీ సూపర్ ఉంది వ్యూ అయితే. కానీ నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇంకా ఎక్కువ రేట్లు ఉంది వ్యూ మాత్రం సూపర్.
వీడియోస్లో ఫొటోస్లో చూసింది ఒక ఎత్తు అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ ఫీల్ కానీ చాలా ఎంజాయ్ చేసినాం ఆ ట్రెక్కింగ్.
ఇక్కడికి వచ్చి లైవ్లో చూస్ అలా
ఇంకా ఎక్కేది ఉంది, సగం వరకు వచ్చాము, ఇంకా సగం ఎక్కాలి పైకి. మొత్తం వ్యూ కూడా మీకు అక్కడ మళ్ళీ క్యాప్చర్ చేస్తాం.
ఇంకా పైనుంచి కూడా మనం వేరే వ్యూ కూడా చూద్దాము, అది కూడా ఇంకా బాగుంటుంది.
ఈ కింద వాడేది అనుకుంటాను, అంటే హిస్టరీలో చెక్ చేసిన
ఇదేదో పూల్ అనుకుంటా, ఎందుకంటే నుంచి కింద నుంచి వాటర్ వచ్చే మార్క్స్ కూడా ఉన్నాయి కదా.
డేంజర్ బోర్డు అయితే వేసిర్రు లోపలికి వెళ్ళొద్దని.
వేసిరా
అంగో
డేంజర్, కొలను లోతైనది, దగ్గరగా వెళ్ళకూడదు. రే మెట్ల మించి ఎక్కమన్నారు, మెట్లేరా?
ఎవర్రా మీరంతా,
మెట్లే లేవు గారా,
మెట్ల మీద నుంచి మాత్రమే వెళ్ళండి, బండ మీదకి ఎక్కకండి అన్నాడు. ఇక్కడ చూస్తే బండలు తప్ప మెట్లు తక్కువ.
మెట్లు లేవు. అమ్మ ఫైనల్లీ రీచ్డ్ కొండ. ఒక అచీవ్మెంట్ అయితే అయ్యింది.
రుద్ర రండి.
పెద్దలందరికంటే నేనే పెద్దోన్ని. సో లొకేషన్ మాత్రం ఇక్కడ క్రేజీ ఉంది. ఈ డైలాగ్ అయితే నేను మాటి మాటికి మాటి మాటికి వాడుతున్నా, లొకేషన్ క్రేజీ ఉంది అనేది. ఇదైతే కొద్దిగా ఊత పదంలాగా అయిపోయింది, దీన్ని అయితే స్కిప్ చేసేయండి. కానీ వెనక బిల్డింగ్స్
రియల్గానే చూస్తానికి చాలా అంటే చాలా బాగుంది.
మంచిగా, వెనక నుంచి బ్యాక్గ్రౌండ్ లొకేషన్ కూడా సూపర్ ఉంది.
తప్పకుండా మీరు కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో వచ్చి మీరు కూడా ఎంజాయ్ చేయొచ్చు. అంత మంచి వ్యూ పాయింట్, అస్సలు మిస్ చేసుకోకండి.
కాకపోతే వచ్చిన ఒక్క కష్టం ఏంటంటే పైకి ఎక్కటం, అదొకటే కష్టము. పైకి ఎక్కిన
జాగ్రత్తగా ఎక్కాలి.
తర్వాత మీరు ఎక్కిన ఆ జర్నీ మొత్తం మర్చిపోతారు. ఈ సీనరీస్ ఇదంతా చూస్తే మాత్రం, ఒక రేంజ్లో ఉంది. ఇంకా పైకి కూడా ఎక్కొచ్చు, ఇంకా పైకి కూడా ఎక్కి ఎక్స్ప్లోర్ చేస్తూనే ఉంటా.
We reached the top.
Abracadabra abracadabra నువ్వు మాయ.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
So finally Bhuvanagiri fort కూడా ఎక్స్ప్లోరేషన్ అయిపోయింది. ఇప్పుడే పైనుంచి కిందికి వచ్చినాము.
మొత్తానికైతే
కొన్ని ఫన్నీ ఫన్నీ వీడియోస్ అయితే చాలా ఎంజాయ్ చేసినాము. వస్తే మాత్రం బాగా ఎంజాయ్ చేయొచ్చు. కెమెరాతోని ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ వస్తే మాత్రం మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఎక్కేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఎక్కండి, దిగేటప్పుడు మాత్రం చాలా ఫన్ ఉంటుంది.
మీరు ఏ ప్లేస్కి వెళ్ళినా ఏది చేసినా జస్ట్ గుర్తుపెట్టుకోండి ఒకటే, safety measures first, enjoyment next.
అంతే. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe చేయడం అయితే మర్చిపోవద్దు. మీరు లైక్ అండ్ షేర్ చేస్తేనే మేము ముందు ముందు ఇంకా మంచి వీడియోలు చేయగలుగుతాం. సో
మీ సపోర్ట్ ఉన్నంత వరకు మేము ఇలాంటివి చాలా వ్లాగ్స్ మేము కవర్ చేసి మేము ముందుకు తీయడానికి ట్రై చేస్తాం. సో
ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాం. Tata, bye bye, see you.